మెడిటెక్ జోన్ లోని ఇండియా ఎక్స్పో సిటీలో విజయవంతంగా ఎలయన్స్ మీట్. హెచ్ఆర్ అడ్మిన్ల మధ్య సమన్వయంతోనే సంస్థల ప్రగతి సాధ్యమన్న వక్తలు. రాష్ట్రంలోనే అతిపెద్ద కన్వెన్షన్ సెంటర్ ఇండియా ఎక్స్పో సిటీలో ఎలయన్స్ సమ్మిట్ విజయవంతంగా జరిగింది. మెడిటెక్ జోన్ క్యాంపస్ లో జరిగిన సమ్మిట్ లో హెచ్ఆర్ అడ్మిన్ల సమన్వయంతో సంస్థలు ఎలా అభివృద్ధి చేసుకోవాలో ప్యానెల్ డిస్కషన్స్ లో బిజినెస్ లీడర్స్ చర్చించారు. మౌలిక సదుపాయాల అభివృద్ధి, సంస్థ పురోగతికి హెచ్ఆర్ అడ్మిన్ వ్యవస్థల మధ్య సత్సంబంధాలు ఉండాలని వక్తలు అభిప్రాయపడ్డారు.
విశాఖ ఏపీ మెడ్టెక్ జోన్లో ఇండియా ఎక్స్పో సిటీ పేరుతో భారీ ఎగ్జిబిషన్ సెంటర్ నగరానికే తలమానికంగా నిలుస్తోంది. కేవలం నూట యాభై రోజుల్లో లక్షకు పైగా చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇండియా ఎక్స్పో సిటీని ఏర్పాటు చేసి రికార్డు సృష్టించారు. స్టీల్ ప్లాంట్ ప్రగతి మైదాన్ సమీపంలోని మెడ్టెక్ జోన్లో నిర్మించిన ఇండియా ఎక్స్పో సిటీ రాష్ట్రంలోనే అతిపెద్ద కన్వెన్షన్ సెంటర్. పదివేల మంది కెపాసిటీతో ఎలాంటి ఈవెంట్ అయినా నిర్వహించుకునేందుకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో తీర్చిదిద్దారు. Buyer seller meets, trade shows, expos, association conventions, festivals, corporate meetings, concerts, workshops, launches, celebrations, ritual events, webinars ఇలా ఎలాంటి ఈవెంట్నైనా నిర్వహించుకునేందుకు అనువుగా విశాలమైన ప్రాంగణంలో నిర్మించారు. Medtech, pharma, I T, health, hospitality, logistics, tourism, food and beverages ఇలా పారిశ్రామిక సంస్థలతో పాటు వివిధ organisations, wedding celebrations, corporate events అన్నింటికీ India Expo City convention centre care of అడ్రస్గా నిలుస్తోంది.
మెడ్టెక్ జోన్లోని ఇండియా ఎక్స్పో సిటీలో Rozgar dot com, India expo city సంయుక్తంగా ఎలియన్స్ సమిట్ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించింది. వివిధ సంస్థల హెచ్ఆర్ అడ్మిన్ల మధ్య సమన్వయంతో సంస్థల ప్రగతి ఎలా సాధించాలనే అంశంపై ప్యానెల్ డిస్కషన్స్ జరిగాయి. సమిట్కు విశాఖ స్టీవ్డోర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు, శ్రావణ్ షిప్పింగ్ చైర్మన్ డాక్టర్ సాంబశివరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. India expo city director Saurabh Mittal ఆతిథ్యమిచ్చారు. లీ ఫార్మా లిమిటెడ్ డైరెక్టర్ ఏ లీలారాణి మోడరేటర్గా వ్యవహరించారు. Rozgar founder and C E O Kunal Gupta, Fluent Grid vice president Winston S K Adams, Ramachandra hotels partner Sriram తదితరులు ప్యానల్ డిస్కషన్స్లో పలు అంశాలపై చర్చించారు. అతిథులను సౌరభ్ మిట్టల్ ఘనంగా సత్కరించారు. రాష్ట్రంలోనే అతిపెద్ద convention centre India expo city అని సమిట్కు హాజరైన వక్తలు అన్నారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖలో అన్ని ఈవెంట్స్కు అనువుగా కేవలం నూట యాభై రోజుల్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో నిర్మించడం అభినందనీయమని చెప్పారు. ఎలయన్స్ సమిట్లో తొలిసారిగా హెచ్ఆర్ అడ్మిన్ వ్యవస్థల మధ్య ఉన్న గ్యాప్ను ఎలా తొలగించుకోవాలి, సమన్వయంతో ఎలా పనిచేయాలి, సంస్థ అభివృద్ధికి ఎలా దోహదపడాలి అనే అంశాలపై ఫ్రూట్ఫుల్ డిస్కషన్ జరిగిందని అన్నారు. మౌలిక వసతులకు సంబంధించి కూడా ఇంకా అభివృద్ధి సాధించాల్సి ఉందని చెప్పారు.
ఈరోజు ఇండియా ఎక్స్పో సిటీ వాళ్ళు ఇక్కడ విశాఖపట్నం సంబంధించి అన్ని సెక్టార్లకు సంబంధించి, అటు ఫార్మా కానివ్వండి, IT కానివ్వండి, లాజిస్టిక్స్ సెక్టార్ కానివ్వండి, అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్స్ అందరినీ ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చేసి, ఈరోజు విశాఖపట్నంలో హెచ్ఆర్ హ్యూమన్ రిసోర్స్ సంబంధించి, అడ్మినిస్ట్రేషన్ సంబంధించి ఒక కంపెనీ నడపాలంటే హెచ్ఆర్ రోల్ ఏంటి, హ్యూమన్ రిసోర్స్ రోల్ ఏంటి అనే దాని మీద వాళ్ళు ఒక సెమినార్ కండక్ట్ చేశారు. దీనికి సంబంధించి అందరూ మెంబర్లు, majority of the companies, M S M E sector కానివ్వండి, పెద్ద పెద్ద కంపెనీకి అందరూ వాళ్ళ మెంబర్స్ ఇక్కడ పంపించారు. ఉద్దేశం ఏంటంటే ఎలాంటి ఆ, మన ప్రికాషన్స్, ఆర్గనైజేషన్ నడవాలంటే మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలాంటి పాలసీస్ ఉండాలి అనే దాని మీద ఇలా బేసిక్గా ఇక్కడ చర్చించడం జరిగింది.
వన్ ఫిఫ్టీ డేస్లో ఇండియా బిగ్ సిటీ అనేటువంటి ఒక కన్వెన్షన్ సెంటర్ ఒకటి నిర్మించారు. దీని ద్వారా బిజినెస్ సెమినార్స్ కావచ్చు, కార్పొరేట్ కంపెనీస్ ఎట్లా భావిస్తున్నారండి? చాలా పెద్ద సిటీస్లో ఉంటాయి ఇలా.
డెఫినెట్గా ఏఎంటీజెడ్ వారు దీనికి మంచిగా ఆ, శర్మ గారి నాయకత్వంలో, సీఈఓ శర్మ గారి నాయకత్వంలో చాలా మంచిగా చేశారు. ఒక ఏదైనా మనిషి తలుసుకుంటే నథింగ్ is impossible అనే కాన్సెప్ట్ మీద వాళ్ళు తయారు చేశారండి. వన్ వన్ ఫిఫ్టీ కాదు, ఈవెన్ హండ్రెడ్ డేస్ కూడా చేయొచ్చు. ఎందుకంటే దానికి కావాల్సింది ఏంటంటే ఆ కమిట్మెంట్, ఆ టీం వర్క్, ఆ ఇన్ఫ్రా, ఆ మనీ, ఇవన్నీ ఇన్ఫ్రా కావాల్సిన రిసోర్సెస్ అన్ని మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే డెఫినెట్గా మనం బెటర్గా చేయొచ్చు అని నా అభిప్రాయం చేస్తాను.
H R and Administration Summit happening in the city of Visakhapatnam, and it's a very, very unique concept being presented by Rozgar dot com. Uh, Rozgar dot com is India's third largest job portal. It is a complete ecosystem with an H R M S, payroll management system, And we work with more than four thousand companies across the globe, uh, for hiring and staffing. The Alliance Summit has been brought together to understand how organizational efficiency is achieved from an industrialist perspective, from an H R perspective, as well as from an administrative perspective.
Say about something India Expo City.
So India Expo City is the largest venue. It is the largest exhibition cum trade center in Visakhapatnam. It is amongst the top ten exhibition centers in India. And we are very proud that India Expo City is in Visakhapatnam, and the way it has been adding value and glitter and adding Visakhapatnam to the global map for organizing both events and exhibitions as well as conventions. The venue is serving for a lot of corporate events, it is serving for a lot of industry trade meets, it is serving for conventions, and it is also serving for social events, uh, from weddings to social parties to social gatherings to corporate launch events to foundation days, as well as to a lot of people who want to do it for recreational purposes as well. There was a very huge religious and social summit also organized in the same venue, since it could attract almost about eight to ten thousand people. And given that it is the largest, uh, capacity in Visakhapatnam.
Having such big places and big uh, uh, networking places is very, very essential in today's generation, because uh, now it is more about learning new things, continuous learning. So we need to have this kind of expo centers which are there in metros. I think these are the tier two cities now, and Vizag is very, very soon. Now Vizag is going a lot, undergoing a lot of transformation. Like the government is saying Mission Vizag and uh, Vision Vizag. So a lot of things are coming up. So that's a good sign for this city. So, and a lot of industries are here, public sector, manufacturing industry, service sectors, shipping, logistics, pharma. So I think these kind of convention centers actually bring in all the people together, and they understand their best practices and uh, maybe what are the synergies or collaborations required between different sectors is also well understood, and people get to interact, and this is a nice place. Yeah, yeah. Thank you so much.
As an event manager ఇక్కడ వచ్చిన నా కళ్ళు లాగ్ అయిపోయింది. ఎందుకంటే it's beautiful opportunity మాకు. అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఒక ఎక్స్పో సిటీ. ఈ రూమ్స్ చూసి చూడండి, high ceilings, large spaces, but acoustics are good, everything is perfect. And ఇలాంటి ఒక ఏఎంటీజెడ్ మెడి హెల్ప్ మెడిసిటీ లోపల ఒక ఫెసిలిటీ అంటే we can we can cater to Vizianagaram, Anakapalli ఇక్కడ area, to all the corporates. I think this is a fabulous contribution to the Vizag city. ఇప్పుడు దాకా నేను థర్టీ ఇయర్స్ స్ట్రగుల్ చేసింది ఒక వెన్యూ గురించి. అప్పుడు వైజాగ్ ఏది రావాలంటే it should be either Novotel or Park Hotel or V Convention, ఇంకేం లేదు పెద్ద వెన్యూస్. బట్ ఈ వెన్యూ అయితే ఇట్స్ మాకు ఫుట్బాల్ స్టేడియం వచ్చేసిందండి. Vizag will do wonderful work with Expo City.
ఎంటీజెడ్లో ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇలా ఉందని నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావటము. అసలు ఈ వైజాగ్లో, అది కూడా గాజువాక స్టీల్ ప్లాంట్లో ఈ వన్ ఫిఫ్టీ డేస్లో ఇంత ఆల్మోస్ట్ ఒక almost how much can accommodate fifty thousand పీపుల్ని అకామిడేట్ చేసి ఇంత పెద్ద కన్వెన్షన్ ఉంది. ఆ కన్వెన్షన్లో సౌరభ్ గారు యాజ్ వెల్ యాజ్ కునాల్ గారు, వాళ్ళిద్దరూ మా H R admin coming from different sectors of వేరు వేరు సెక్టర్స్ నుంచి, హాస్పిటాలిటీ లేకపోతే IT sector, manufacturing, అందరినీ తీసుకొచ్చి ఈ హెచ్ఆర్ యాజ్ వెల్ యాజ్ ఈ అడ్మిన్ సినర్జీ కోసము ఒక ఈవెంట్ పెట్టడం, అది కూడా ఇంత సక్సెస్ఫుల్గా నడిచి, అంత మంచి స్పీకర్స్, మంచి ప్యానలిస్ట్ని పిలిచి, ఆ, చాలా బాగుంది.
Everyone, uh, this is the India Expo City, which is located in A M T Z campus near to Vizag Steel Plant. We had this made this, uh, facility in one hundred fifty days. This is a total square feet area is more than one lakh square feet, and we are having a single hall of fifty thousand square feet without any blur. So we are hosting any type of functions, any events, any marriages. We are organizing this Alliance Summit. Basically in India, we had seen there is a gap. Uh, they, this is the first time in India we are hosting it, and, uh, uh, nobody had ever hosted in India. Earlier we had seen there are many events which are for H R especially, but they are just, uh, having H Rs telling them going. Nobody is talking about the problem without the, uh, within the industry. Like if there is a company, there are two important verticals, H R and admin. They both are usually fight with each other. They are having a huge difference in between. So this event basically gap the bit, uh, gap the bridge, bridge the gap, uh, of these two important verticals and help them to go further so that, uh, this industry's excellence could be achieved.
As I come from industry as well as academia, uh, this is a forum where we can have a kind of a collaboration and create an ecosystem wherein the academic institutions and the industries can come together and, uh, create a better atmosphere, a better system of, uh, grooming young students to be industry ready. And essentially, as we are a business school, we are grooming thought leaders for the future generation. And it is the, uh, best opportunity for any academic institution to attend these kind of summits wherein, uh, they can have a collaborative, uh, environments, a collaborative, uh, relationship with various business organizations and can, uh, create a better impact while, uh, in the classroom. So there's a reason I'm here, and I find it quite, uh, informative and interesting. Thank you.
And I believe that uh, even this facility, which is created, uh, uh, India Expo Center in this part of MedTech City in the Vizag, uh, will also have more uh, exhibitions and conferences, because in Vizag we don't have uh, many convention centers, and this I really congratulate um, Rozgar uh, Vipul ji and uh, also Mister Saurabh uh, to host such a event here and for inviting all of us to uh, say uh, or share our experiences here.
పరిపాలనా రాజధానిగా అవతరిస్తున్న విశాఖలో అతిపెద్ద కన్వెన్షన్ సెంటర్ ఇండియా ఎక్స్పో సిటీలో ఎలాంటి ఈవెంట్లకు ఆతిథ్యం ఇచ్చినా నిర్వాహకులు అన్ని వసతులు సమకూరుస్తున్నారు. పారిశ్రామిక సదస్సుల నుండి ప్రైవేట్ కార్యక్రమాల వరకు అన్నింటికీ బెస్ట్ చాయిస్గా ఇండియా ఎక్స్పో సిటీ నిలుస్తోంది.